బాపట్లలో ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసమైందనే విషయం తెలుసుకుని హుటాహుటిన కారులో బయలుదేరిన జూనియర్ ఎన్టీఆర్ను పోలీసులు అడ్డుకున్నారు. బాపట్లలో ఎన్టీఆర్ని పోలీసులు అడ్డుకోవడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన కొన్ని విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. బాపట్ల జిల్లా బర్తిపూడిలో ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసంపై టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. అర్ధరాత్రి వేళ గుర్తు తెలియని వ్యక్తులు ఎన్టీఆర్ విగ్రహం తల పలగొట్టి పరారయ్యారు. దీనిపై స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న నారా నందమూరి కుటుంబ సభ్యులు వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనను ముందుగా టీడీపీ అధినేత చంద్రబాబు ఖండిస్తూ బాపట్ల మండలం బర్తిపూడిలో ఎన్టీఆర్ విగ్రహ ధ్వంసం బాధాకరమని అన్నారు. విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలో భాగంగానే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు. అర్ధరాత్రి సమయంలో ఇలాంటి చర్యలకు పాల్పడడం పిరికిపంద చర్యగా పేర్కొన్నారు. ఆ తర్వాత నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ కూడా ఈ ఘటనను తీవ్రంగా ఖండించగా జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయం తెలుసుకుని హుటాహుటిన సంఘటన స్థలానికి బయలుదేరారు. ఈ క్రమంలోనే కారులో ఎన్టీఆర్ బాపట్ల చేరుకున్నారు. ఎన్టీఆర్ బాపట్ల బర్తిపూడి వస్తున్నారనే విషయం తెలుసుకున్న పోలీసులు ఆయన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయితే ఎన్టీఆర్ పోలీసులతో మాట్లాడి సంఘటనా స్థలానికి చేరుకునే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు మాత్రం ఎన్టీఆర్ కనుక అక్కడికి వెళ్తే గొడవ మరింత పెద్దదవుతుందని, అందుకే పోలీసులు ఎన్టీఆర్కి నచ్చచెప్పి వెనక్కి పంపించే ప్రయత్నం చేశారు. దీంతో ఎన్టీఆర్ సైలెంట్గా వెనక్కి తిరిగి వచ్చేశారు. సోషల్ మీడియా వేదికగా తన ఆవేదన వ్యక్తపరిచారు. మహనీయుల విగ్రహాలను ధ్వంసం చేయడం సరైన పని కాదని, అలా చేస్తే మనం వాళ్ళని అవమానించినట్లు అవుతుందని ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. ఇక బాపట్ల దగ్గర ఎన్టీఆర్ కారుని పోలీసులు అడ్డుకున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి.